Hello hi friends, welcome to my channel. I C C ప్రవర్తన నియమాలని ఉల్లంఘించినందుకు గాను ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ రషీద్ ఖాన్ ఐసీసీ మందలించింది. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా బంగ్లాదేశ్తో జరిగిన సూపర్ ఎయిట్ మ్యాచ్లో బ్యాటు నేలకేసి కొట్టినందుకు గాను మందలింపుతో పాటు ఓ డిమెరిట్ పాయింట్లను ఫైన్గా విధించింది. ఇరవై నాలుగు నెలల వ్యవధిలో రషీద్ చేసిన మొదటి తప్పుగాను కావడంతో ఐసీసీ స్వల్ప చర్యతో సరిపెట్టింది. బ్యాట్ను నేలకేసి కొట్టడం ఐసీసీ ప్రవర్తన నియమావళిలో ఆర్టికల్ టూ పాయింట్ నైన్ని ఉల్లంఘన కిందకి వస్తుందని దీన్ని లెవెల్ వన్ తప్పుగా పరిగణిస్తున్నారు. బంగ్లాదేశ్ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ ఇన్నింగ్స్ చివరి ఓవర్ రషీద్ బ్యాటు నేలకేసి కొట్టడం, ఆ సందర్భంలో తన బ్యాటింగ్ భాగస్వామి కరీం జనత్ స్ట్రైక్ను తిరస్కరించిన రెండో పరుగు రషీద్ బ్యాట్ను కొట్టేసి కొట్టగా ఆ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధించింది. సెమీఫైనల్ రెండో పరుగు రషీద్ బ్యాట్ను నేలకేసి కొట్టాడు. ఆ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధించింది, సెమీఫైనల్కు చేరింది. అయితే సెమీఫైనల్లో ఆ జట్టుకు సౌత్ ఆఫ్రికా చేతుల్లో చుక్కెదురైంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘన్లు యాభై ఆరు పరుగులు స్వల్ప స్కోర్ చాప చుట్టేయగా సౌత్ ఆఫ్రికా ఆడుతూ పాడుతూ లక్ష్యాన్ని ఛేదించింది. ఫలితంగా సౌత్ ఆఫ్రికా తొలిసారి ప్రపంచ కప్ టోర్నీలో వన్డే టీ ట్వంటీ ఫైనల్కు చేరింది. ఇవాళ జూన్ ఇరవై ఏడు రాత్రి ఎనిమిది గంటలకు జరగబోయే రెండో సెమీఫైనల్లో భారత్ ఇంగ్లాండ్ జట్లు తలపడుతున్నాయి. ఈ మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉందని సమాచారం. ఒకవేళ ఈ మ్యాచ్ వర్షం కారణంగా పూర్తిగా తడిచిపోకపోతే సూపర్ ఎయిట్లో మెరుగైన పాయింట్లు ఉన్న కారణంగా టీమిండియా ఫైనల్కు చేరుతుంది. ఈ మ్యాచ్కు రిజర్వ్ డే కూడా లేదు. మ్యాచ్లో గెలుపెవరిదైనా జట్టు సౌత్ ఆఫ్రికా ఫైనల్లో తలపడుతుంది.